పోలవరం ప్రాజెక్టు పై స్వేతపత్రం విడుదల చేసిన సీఎం చంద్రబాబు అసలు లెక్కలు ఇవే ఏపీకి జీవనాడిగా భావిస్తున్న పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గత వైసీపీ ప్రభుత్వ హయంలో కుంటుపడిన సంగతి తెలిసిందే ఇటీవల అధికారం చేపట్టిన ఎన్డిఏ కూటమి ప్రభుత్వం ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను బయటపెట్టింది ఏపీ సీఎం నారా చంద్రబాబు పోలవరం ప్రాజెక్టు పై స్వేతపత్రాన్ని విడుదల చేశారు పోలవరం ఆంధ్రప్రదేశ్ జీవనాడి అని అలాంటి ప్రాజెక్టును ఐదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎలా విధ్వంసం చేశారో ఈ సందర్భంగా చంద్రబాబు వివరించారు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలవరం పనులు ఒక యజ్ఞంలా సాగాయని అప్పట్లో ఉన్న సమస్యలను సవాళ్లను అధిగమించి మరీ ముందుకు వెళ్ళామని చంద్రబాబు గుర్తు చేశారు మళ్ళీ ఇక్కడి నుంచి ఏ విధంగా మనం కోలుకోవాలి అనే విషయాలు మేము ప్రిపేర్ చేసే వేరే మార్గాలు లేవు మళ్లీ ముందుకు పోవడం తప్ప వేరే ఆలోచన లేదు ప్రజలు ఒక నమ్మకం పెట్టి మేము ఒకటే చెప్పాము ఎన్నికల్లో ప్రజలు గెలవాలి రాష్టం నిలబడాలి ప్రజలు గెలిచారు గెలవడానికి దోహదం చేశారు ఒక హిస్టారికల్ తీర్పు ఇచ్చారు రాష్టం నిలబెట్టడం ఇప్పుడు అందరి బాధ్యత అది మేము బాధ్యత తీసుకుంటాం అదే సమయంలో ఎప్పటికప్పుడు ప్రజలు కూడా సహకరిస్తే తప్ప సాధ్యం కాదు అందుకే మొట్టమొదటిసారిగా ఏడు వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేస్తున్నాం సమయం కూడా తక్కువ ఉంది ఒక పక్కన నిన్నటి వరకు ఫార్మాలిటీస్ అని మేము కంప్లీట్ చేయాలి అది అయిన తర్వాత కేంద్రంలో బడ్జెట్ పెడుతున్నారు ఇక్కడ బడ్జెట్ పెట్టాలి కేంద్రంలో బడ్జెట్ పెట్టే ముందు మన సమస్యలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ఫండ్స్ తెచ్చుకోవడం కాని అదే మరికి ప్రాజెక్టులు తీసుకోవడం కానీ ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉంది అందుకే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో ఏడు పేపర్లు కూడా చర్చలన్నీ కంప్లీట్ చేసి మళ్లీ మేము అసెంబ్లీ సమావేశాలు పెట్టుకుని బడ్జెట్ కూడా ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది లేకపోతే మళ్లీ ఒక సంవత్సరం మనకు ఒక కన్ఫ్యూజన్ లో పోయే పరిస్థితి వస్తుంది అందుకే మేము ఏడు సబ్జెక్ట్స్ కూడా మీకు ఒక ఐడియా ఉంది మేము కూడా టైం టేబుల్ ఇస్తాం దీనిపైన తరోగా చర్చ చేస్తాం చర్చ చేసిన తర్వాత ప్రజలందరూ ఇచ్చిన సజెషన్స్ కూడా తీసుకుని వెబ్సైట్స్ అన్ని ఇప్పుడు ఇరిగేషన్ ఉంది ఈ ఇరిగేషన్ వెబ్సైట్ ఓపెన్ చేస్తాం టోటల్ డాక్యుమెంట్స్ అన్ని అందులో పెడతాం ఎందుకంటే ఒక అలవాటైపోయింది ఏది చేసినా ఎదురుదాడి చేయడం ఒక మీడియాలో ఇదే పనిగా వాళ్లకు క్రెడిబిలిటీ లేకపోయినా విశ్వసనీయత లేకపోయినా చెప్పిన తప్పులే చార్లు చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయడం దానికి చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది దానికోసమే ఈరోజు మా ప్రయత్నం తప్పకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు చెప్పినట్టు అన్నిటికీ కూడా ప్రజలే సమాధానం చెప్పే విధంగా ప్రజా చైతన్యాన్ని తీసుకొస్తాం ఇప్పుడు ఫస్ట్ తీసుకున్న పేపర్ మేము చూస్తే రెండు భాగాలున్నాయి కాని మొదటి భాగం పోలవరం రెండోది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సాగునీటి ప్రాజెక్టులు ఈరోజు మేము సాగునీటి ప్రాజెక్టులు తీసుకోవడం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సాగునీటి ప్రాజెక్టుల అవసరం చాలా ఉంది ఆ రోజు తెలుగుదేశం పార్టీలో అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అరవై నాలుగు వేల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ పైన ఖర్చు పెట్టాం ఇప్పుడైతే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది అవన్నీ నేను కూడా ఒక వారం తిరిగాను రాష్టంలో ప్రజా చైతన్యం తీసుకొచ్చాను ఆ విషయాలు మళ్లీనే మాట్లాడతాను ఈరోజు ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు గురించి మనం టేకప్ చేస్తున్నాం ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే ఇది పోలవరం రాష్ట్ర అభివృద్ధికి జీవనాడి పోలవరం రాష్ట్రానికి రెండు ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు ఒకటి అమరావతి ఒకటి పోలవరం రెండు కూడా రెండు కళ్ళు లాంటివి ఈ రెండు ప్రాజెక్టులు గాని మనం పూర్తి చేసుకుంటే విభజనలో జరిగిన అన్యాయాన్ని గాని మనం ఏ విధంగా నష్టపోయామో ఆ నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది పోలవరం ప్రాజెక్టు కూడా విభజన చట్టంలో నేషనల్ ప్రాజెక్టు చేసి కేంద్రం నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ప్రాజెక్టు ఇది నదుల అనుసంధానానికి గుండె పోలవరం ఇటువంటి పోలవరానికి జగన్ ఒక శాపంగా మారాడు ఏ విధంగా శాపంగా మారాడు ఏ విధంగా ఒక క్షమించరాని నేరం జాతికి జరిగిన విద్రోహం దీన్ని ఎవరైనా సరే రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా నిర్మోహమాటంగా ఖండించాల్సిన అవసరం ఉంది నిలదీయవలసిన అవసరం ఉంది రాష్ట్రాన్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు చేత కాకపోతే ఇంట్లో ఉండొచ్చు కానీ ఒక మబ్బె పెట్టి పదవి పొంది తద్వారా మోసం చేయడం చాలా దారుణం ఆ విషయం నేను మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రాష్ట్రం దక్షిణ భారతదేశంలో నీళ్లుండే ఏకైక నది గోదావరి మనం లోయర్ రైపేరియన్ కింది రాష్ట్రంలో ఉన్నాం మన దగ్గర నుంచి ఈ నీళ్లన్నీ సముద్రానికి వెళ్తాయి దగ్గర దగ్గర ఆవరేజ్న మూడు వేల టీఎంసీ నీళ్లు తలసరి ప్రతి ఒక్క సంవత్సరం సముద్రంలోకి వెళ్లే పరిస్థితి ఈ ఈ నీళ్లన్నీగాను ఉపయోగించుకుంటే రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా డ్రౌట్ ప్రూఫ్ స్టేట్ గా చేసేందుకు అవకాశం ఉంది డెల్టా స్థిరీకరణతో పాటు ఉత్తరాంధ్ర రాయలసీమ తాగునీరు సాగునీరు దించే బహుళ సాధక జాతీయ ప్రాజెక్టు అదే మరిగా ఈ వరదలు ఇవన్నీ వచ్చేప్పుడు కానీ మామూలుగా గాని జల విద్యుత్ హైడ్ అనేది చాలా ముఖ్యం ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది సోలార్ డే టైం వస్తుంది విండ్ నైట్ ఈవినింగ్ టైం వస్తుంది మిగిలిన గ్యాప్ ఏదైతే మనకు కొన్నిసార్లు కరెంటు కొరతుంటుంది పీక్ లోడ్ ఫ్యాక్టర్ అప్పుడు ఈ హైడిల్ ఉంటే ఎప్పుడైనా ఆన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా ఆఫ్ చేసుకోవచ్చు ఆ విధంగా కూడా హైబ్రిడ్ మోడల్ తేవడానికి ఐడిల్ పవర్ చాలా ఉపయోగపడుతుంది అలాంటి ప్రాజెక్ట్ ఇది దీన్ని మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది